రౌండ్ టేబుల్ సమావేశానికి హాజరైన అందరికీ నమస్కారం కాంగ్రెస్ ప్రభుత్వంలో మొట్టమొదటిసారిగా రోడ్డున బయట ఎవరంటే నిరుద్యోగులు గతంలో ఇచ్చిన హామీలకి వీళ్ళు చేస్తున్న పరిపాలనకి ఎక్కడనైనా పొంతన ఉందా అంటే ఎక్కడ లేదు ఈ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చాక మనం పెట్టిన డిమాండ్లలో ఒక్కటంటే ఒక్కటి కూడా సాల్వ్ అవ్వాలి జివో నెంబర్ నలభై ఆరు అక్కడనే పోయింది గురుకులా రోడ్డు మీద తిరిగి తిరిగి వాళ్ళు అలసిపోయారు వాళ్ళ గ్రూప్ వాళ్ళు పోస్టులు పెంచి పోస్ట్ పోన్ చేయమంటే పోస్టులు పెంచకుండానే కేవలం పోస్ట్ పోన్ వార్త మాత్రమే మనకిచ్చారు వనీషాన్ రెడ్డి కూడా కొట్లాడుతున్నాం అంటే ఈ కాంగ్రెస్ గవర్నమెంట్లో నిరుద్యోగులకి కొట్లాట ఒకటే మిగిలింది పుస్తకాలను పక్కన పెట్టి కొట్లాడమే రోడ్ ఎక్కాల్సిన పరిస్థితి వాళ్ళ కాంగ్రెస్ గవర్నమెంట్లో మనకు దాపురి వచ్చింది వాళ్ళు ఏమంటారు వన్ ఇన్ స్టాండర్డ్ ఏమంటే లీగల్లీ ఇది సాధ్యం కాదు అని చెప్తున్నారు లీగల్లీ సాధ్యం కాదు అని చెప్తున్నారు కానీ మొదటిసారి ఎగ్జామ్ రాస్తే పద్నాలుగు పేపర్లు లీక్ అయ్యి మన పేపర్ నెదర్లాండ్స్లో అమ్ముకుంటే రద్దు చేశారు దాని మీద సిట్టు దర్యాప్తు చేశారు మరి ఆడిపోయిన సిట్టు సిట్టు యాడదాసుకున్నది మరి గత గవర్నమెంట్ సిట్టు దర్యాప్తు వేస్తే దొంగలేని గత గవర్నమెంట్ నుంచి మాట మాట్లాడితే గత దొంగలు దొంగలు అంటారు మరి ఆ దొంగలు ఎందుకు పట్టుకోలేరు మీరు ఇప్పుడు సిట్టు దర్యాప్తులో మీకు కూడా ఆయన భాగస్వామే ఉన్నదా మరి భాగస్వామి ఉన్నందుకే డీజీపీ మహేందర్ని తీసుకుని తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్మన్ అక్కడ పెట్టారా అని అనుమానం నాకు వస్తుంది భాగస్వామి ఉన్నది కాడబెట్టనిపిస్తుంది రెండోసారి ఎగ్జామ్ రాశారు రెండోసారి కేవలం బయోమెట్రిక్ బయోమెట్రిక్ ఆర్వంగా రద్దు చేశారు మరి బయోమెట్రిక్ ని నేనే కేసు వేయించని భుజాలు అను అంటే బల్మూరి వెంకట్ నేనే వేపించాను నా వలనే రద్దు అండి చెప్పేసి నా ముందే అన్నాడు మీ అందరు నిలకపోవచ్చుగా నా ముందే అన్నాడు అంటే బల్వూర్ వెంకట్ అనే వ్యక్తి కారణంగా రెండోసారి మరి మరి మూడోసారి నువ్వు ఈ నియోజలు కొట్లాడుతుంటే నీ వాయిస్ ఎందుకు ఇన్పిస్తావు అంటే ఒక్కడు పదవి సరిపోతా మరి లీగల్ కాంప్లికేషన్ లెక్కలు చెప్తున్నారు మరి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నోటిఫికేషన్లో నాలుగు వందల యాభై పోస్టుల నోటిఫికేషన్ వస్తే చివరిగా నింపింది పద్నాలుగు వందల యాభై పోస్టులు వెయ్యి పోస్టులు పెంచారు ఇవాళ గ్రూప్ టూలో పోస్టులు పెంచామంటే లీగల్ కాంప్లికేషన్ అంటున్నారు రెండు వేల నాలుగులో వైఎస్ఆర్ వైఎస్ రాసేడి గవర్నమెంట్ వన్ ఇస్ట్ హండ్రెడ్ ఇచ్చింది మరిగల్ కాంప్లికేషన్ గవర్నమెంట్ ఏపీ గవర్నమెంట్ వన్ ఇస్ట్ టూ ఉన్నటువంటి గ్రూప్ టూ కి వాళ్ళు ఏమంటారు గ్రూప్ గ్రూప్ వన్ కదా అంటారు ఏదైతే నోటిఫికేషన్ ఏదైనా పబ్లిక్ సర్వీస్ కమిషన్ కదా డిఓలో అందరూ వన్ ఇస్ట్ హండ్రెడ్ ఇచ్చారు గ్రూప్ టూ లో వన్ ఇస్ట్ హండ్రెడ్ ఇచ్చారు వాళ్ళు పబ్లిక్ సర్వీస్ కమిషన్ వీళ్ళు పబ్లిక్ సర్వీస్ కమిషన్ వాళ్ళకున్న అధికారము నీకు వేరే ఉండదు భారత రాజ్యాంగం ప్రకారం రెండు వేల పబ్లిక్ సర్వీస్ కమిషన్లే దేశంలో అన్ని పబ్లిక్ సర్వీస్ కమిషన్ కి సేమ్ అధికారాలు సేమ్ సిచ్యుయేషన్ ఉంటది ఇది దొంగ నాటకాలు ఆడుతున్నారు ఇవ్వమంటే మరి అమ్ముకోవడానికి సిద్ధమయ్యో నాకు అర్థం కావట్లేదు వనిషి ఫిఫ్టీ ఆల్రెడీ వాళ్ళందరూ చేర్చిరే మరి వనిషి ఫిఫ్టీ సెవెన్ చెప్పారు చివరికి యాభై దాకా లెక్క తీసుకొచ్చారు మరి యాభై ఏడు లెక్క లేదు ఎంత మంది సెలెక్ట్ అయ్యారు బీసీలంత సెలెక్ట్ అయ్యారు ఎస్సీలు సెలెక్ట్ అయ్యారు ఇంతవరకు లిస్ట్ బయట పెట్టలేదు బయటపెట్టాలి కదా మరి ఏ కేటగిరీకి వెళ్ళి ఎంత అయ్యో చెప్పాలా మరి లీగల్ కాంప్లికేషన్ ఉన్నప్పుడు ఏపీకి లేని లీగో మనకెందుకు ఉంటుంది అనేది మోడీ ప్రశ్న ఇంకోటి ఏమిటంటే మీకు జియో నెంబర్ యాభై ఐదు రద్దు చేసి అధికారం వచ్చింది మరి మరి యాభై ఐదు రద్దు చేసి జియో నెంబర్ ఇరవై తొమ్మిది తీసుకొచ్చినప్పుడు మరి మీకు అధికారం ఉన్నప్పుడు ఇది కూడా వన్ సిక్స్ అధికారం అయితే ఉంటుంది కదా ఉంటుందా ఉంటుందా యాభై ఐదు ఇరవై తొమ్మిది తీసుకొచ్చిన మరి అధికారం ఉంది మరి పోయినసారి నోటిఫికేషన్ రద్దు చేసి అధికారం ఓడిచ్చండి నీకు ఉన్న నోటిఫికేషన్ ఎగ్జామ్ పెట్టాలా తను రద్దు చేసినావు మళ్ళీ అప్లికేషన్ ఇచ్చినావు మరి అధికారం ఓడించుడు మరి ఆడ నేమో అధికారం ఉంటుంది తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నిర్ణయం తీసుకున్న అధికారం అక్కడ ఉంటుంది కానీ ఇక్కడ ఉండదు ఇదేం దౌర్భాగ్యం మొన్న తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక ఎస్సీ ఎస్టీ బీసీలకు అన్యాయం జరుగుతుందని మొట్టమొదటిసారి గొంతెత్తి నిలబడి కొట్లాడి ఎస్సీ ఎస్సీ బీసీ విద్యార్థి రెండున్నర లక్షల మంది గ్రౌండ్ తీసుకొచ్చారు దాంట్లో మంత్రి మాదిగా లాంటి వారు అలాగే ఆర్కిస్ట్రా లాంటి వాళ్ళ సహకారంతో కొట్ల అసెంబ్లీలో వాయిస్ వినిపించి చివరికి తీసుకొచ్చినామా లేదా మరి అక్కడ నోటిఫికేషన్ రద్దయిందా రద్దు కాలేదు కదా నోటిఫికేషన్ కొనసాగింది కదా ఆల్రెడీ ఉద్యోగాలు ఇస్తుంది కదా మరి అక్కడ లేని లీగల్ కాంప్లిసన్ ఇక్కడ ఎందుకు కొట్టిన్నాయి కాదు వీళ్ళు ఇవ్వాలన్న ఉద్దేశం లేదు ఇవాళ డిఎస్సి వాళ్ళని రోడ్ల మీద దిప్పి వాళ్ళ గోస దీపించి ఎగ్జామ్ బలవంతంగా కట్టేసి రాపిస్తున్నారు ఎగ్జామ్స్ని ఇవాళ వన్స్ అన్నీ ఏమంటే ఇవ్వట్లేరు ఒకటే మన పరిష్కారం కావాలంటే అందరు వాట్సాప్లో యుద్ధం చేస్తున్నారు యూట్యూబ్లలో యుద్ధం చేస్తున్నారు ఇట్లా వీడియో పెట్టాలని బయనా పదివేల మంది చూస్తారు అందరికి అవసరమే కానీ రోడ్డు మీద రావాలంటే భయం పోలీసులకి పిహెచ్డీ చేసిన వాడికి కానిస్టేబుల్ చూస్తే పడుతుంది పిహెచ్డీ చేసిన వాళ్ళు కాన్స్టేబుల్ అయినా పీజీ ఇస్తే క్యాండిడేట్ పెడతాడు ఎందుకు ఈ భయం ఈ భయం వల్లనే ఈ ప్రభుత్వాలు మనల్ని ఇబ్బంది పెడుతున్నాయి మన పిల్లలు చెప్తే నా ఇంటికాడ వంద మంది పోలీసులు పెట్టారు వంద మందిని పెట్టారు షిఫ్ట్ అరవై ఆరు మంది చెప్తే వంద మంది చెప్పారు బారికి పెట్టారు అయినా కూడా నేను భయపడ్ల మొత్తం చుట్టు అన్ననే వచ్చింది యాడ చూసినా పోలీసులే లోపలి కూడా పోలే అన్న చివరికి నాకు ఏలిసిన దానిని గేట్కేసిపోయాడు అంటే ఎంత దౌర్భాగ్యం గత మూడు రోజులు కూడా ఏడో మీటింగ్ ఉన్నా రాత్రి రెండున్నర నా ఇంటికి వచ్చి బెల్లు పెట్టారు పోలీసులు నా ఇంటికి నలుగురు పెట్టారు అంతకు నలుగురు పెట్టారు ఇవాళ కూడా చైతన్యపూర్ పోలీస్ స్టేషన్లో రెండు గంటలు కూసరొచ్చుకుంది ప్రతి రోజు నిర్బంధమే మరి భయపడుతున్నా మరి నన్ను ఏమంటారు అంటే నువ్వంటే కోచింగ్ సెంటర్ అంటారు కోచింగ్ సెంటర్ కాదు ప్రశ్నిస్తున్నా ప్రతి నోటిఫికేషన్ మొట్టమొదటిసారి అన్యాయాలు అన్యాయాల అక్రమాలపైన నా అడిషన్ బోర్డు మీకు ప్రత్యక్షమవుతాయి నా దిశలు కూడా ప్రత్యక్షమైన తర్వాతనే అది ఉద్యోగ రూపం ఆలుస్తాడు అచ్చం కంపల్సరీ అంతా తెలుసు అది గ్రూప్ టూ కావచ్చు గ్రూప్ వన్ కావచ్చు జే కావచ్చు ఎస్ఐ కాన్సర్ కావచ్చు ఏ ఇన్స్టిట్యూట్ అయినా మొట్టమొదటిసారిగా లో తప్పిదాలని బహిరంగ పరిచయం ఎవరైనా ఒకసారి ప్రశ్నిస్తున్నాడు కాబట్టి నా పైన వాళ్ళ కాంగ్రెస్లో కొంతమందిని కుక్కలను ఆమె దొలుతున్నారు పిచ్చి కుక్కలు అరు అరుస్తా ఉన్నారు వాళ్ళకు నాలెడ్జ్ లేదు సిలబస్ లేదు ఏదో వరలడం కూడా తెలుసు వెళ్ళడం ఒకటి తెలుసు అసలుంటి వాళ్ళు వాళ్ళ ఈ వ్యవస్థను నాశం చేయడానికి కంకన పట్టుకొని పనిచేస్తూ ఉన్నారు నిరుద్యోగులారా భయపడితే పారిపోతాం నిలబడితే గెలుస్తాం కంపల్సరీ ఏమంటున్నాంటే మీకు కనుక గ్రూప్ వన్ కనుక సక్సెస్ కావాలంటే గ్రూప్ వన్ సక్సెస్ కావాలంటే ఒక రెండు వేల మంది ఇవాళ వన్ స్టాండర్డ్ ఇస్తే మరొక ముప్పై వేల మంది వస్తారు ముప్పై వేల మంది అవసరం లేదు మూడు వేల మంది ఎవరైతే అవసరం ఉన్నారో వాళ్ళు కనుక వారం రోజుల పాటు ఒక యుద్ధం చేస్తే వన్ స్టై జీతో కంపల్సరీ జరుగుతీరుతుంది కానీ మీ అంతా భయపడుతున్నారు ఆ భయమేమన్నా వెనక వెళ్తుంది కానీ మూడు వేల మంది కనీసం వెయ్యి మంది కనపడండి మీకు వన్ స్టాండర్డ్ ఎట్లా రాదండి చేసి చూపిస్తాను ఒక్క రోజు ముప్పై చేస్తే గవర్నమెంట్ భయ ప్రాంతాలకు గురింది అలాంటి ముట్టే కంపల్సరీ దిగి వస్తుంది రేవంతి గవర్నమెంట్ ఒక మెడల్ ఎంచాల్సిందే మనం కంపల్సరీ సాధించుకోవాల్సిందే గతంలో ఎన్నో సాధించుకున్నాం మళ్ళీ సాధించుకుంటాం తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నాం కేసీఆర్ గవర్నమెంట్ పోగొట్టున్నాం నీ గవర్నమెంట్ తీసుకొచ్చి నీ గవర్నమెంట్ కూడా పోగొడతాం అన్నీ కూడా సాధ్యం అయిపోతే కష్టమేం కాదు కంపల్సరీగా వన్ ఇష్యూ సాధించుకుంటామని ఇక్కడ వాళ్ళందరం తీర్మానం చేసి దాన్ని నిలబడాలా ఏదో మీటింగ్ అయిపోయిందా మైక్ అయిపోయిందా బయటికి పోతాం అంటే ఈ సమస్య పరిష్కారం కాదు ప్రతి ఒక్కరు నేను ఒక సీరియల్ తీసుకొని నేను సీరియల్ తీసుకుంటా నేను మోటివేట్ చేస్తా ఎట్లా కావాలా లోపాలు ఏంది మంచెండింది ప్రతి రోజులు నేను ఎరక చెప్తాను కానీ దాన్ని మీరు ఫాలో అయితే ఈజీగా సక్సెస్ అవ్వడానికి అవకాశం ఉంది ప్రతి ఒక్కరు ఇక్కడ ఉన్నటువంటి యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు కావచ్చు ప్రొఫెసర్లు కావచ్చు విడులనే కావచ్చు ఎవరైనా ఒక వారం రోజుల పాటు ఈరోజు అయిపోయిన అవతల పోయాం కానీ మళ్ళీ పిల్లలు అలా అనకండి మీరే నడపండి మీరే వారం పది రోజుల పాటు కనుక ఇన్షన్ తీసుకుంటే వర్ణి అండీ సాధ్యమవుతుంది రాబోయే ప్రజా సంఘాలు మనమే పన్నెండు రెండు వేల ప్రజా సంఘాలు ఉన్నాయి ఆ నాయకులంతా పోయారు కొంతమంది ఐదారు నాయకులు ఉన్నారు వాళ్ళు ఏమో నోరిప్పడం లేదు ఇవాళ ప్రజా సంఘాల రూపంలో కనపడే వాళ్ళు కేవలం ఇప్పుడున్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి నాయకులు మాత్రం ప్రజా సంఘాల రూపంలో కనబడుతున్నాం మన ప్రజా సంఘాలను కాపాడుకోవాలా లేకపోతే భవిష్యత్తు అనేది కనబడలేదు ఇలా మాట్లాడే వాళ్ళు లేదు లీగల్ కనపడలేదు ఫ్యూచర్ అని కనబడతలేదు ఆ ఫ్యూచర్ ని పోలీసుల నిర్బంధాలు వచ్చినా ఏమి వచ్చినా వెనుక భయపడకుండా నిలబడాల్సిన అవసరం కంపల్సరీ ఉంది నిలబడతారని వేదిక మాట ఇవ్వండి వాళ్ళేలా పనిచేసామని మాట ఇవ్వండి కంపల్సరీ వర్ణి సంగతి సాధించడానికి అవకాశం ఎక్కుంటని ఈ సభ ఎవరితో చెప్ప స్పష్టంగా చెప్పాల్సికున్నాను థ్యాంక్ యూ